కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి రెడ్డికి వచ్చినటువంటి పదవి కాదు పార్టీ కోసం కష్టం చేసిన ప్రతి కార్యకర్తకి వచ్చిన పదవి కోటం రెడ్డి శ్రీనివాసం రెడ్డికి భావిస్తుంది ఎందుకని చెప్తున్నానంటే కోటంరెడ్డి శ్రీనివాసం రెడ్డి తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన వేళ కోల్పోయిన పక్క రోజు నుంచే వీధుల్లోకి వచ్చి అనేక పోరాటాలు చేశారు అనేక కేసులు పెట్టించుకున్నారు ఎక్కడా కూడా వెన్ను చూపకుండా మాట తప్పకుండా మడమ తప్పకుండా పోరాటం చేశాడు వాస్తవం చెప్పాలంటే పోటవరెడ్డి శ్రీనివాసరెడ్డి భవిష్యత్తులో మరింత ఉన్న స్థాయికి పోతాడు అన్నటువంటి సంపూర్ణ విశ్వాసం నాకుంది పోటరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సేవల్ని దృష్టిలో ఉంచుకొని కష్టాల్లో పనిచేసిన ఏ నాయకుడిని కార్యకర్తని మర్చిపోనని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువనాయకుడు నారా లోకేష్ గారు అన్నిటికీ మించి దివంగత మహానేత ఎన్టీ రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారు అందరూ అండగా మించి వారికి బాధ్యత ఇస్తున్న దానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కోటరెడ్డి శ్రీనివాస్ నుండి కూడా నేను మనవి చేసేది ఒకటే నూడా చైర్మన్ గా ఒక కీలక స్థానంలో మీరున్నారు ఎక్కడికక్కడ అనేక రకాల సమస్యలను గుర్తించి ఆ సమస్యల పరిష్కారం కోసం అనేక రకాల మార్గాల ద్వారా అటు మంత్రులు పొంగూరు నారాయణ గారు ఆనవ్రెడ్డి గారు అయితేనేమి శాసనసభ్యులు అయితేనేమి పార్లమెంట్ సభ్యులు లేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉంటారు మేమందరం కూడా మీకు అండగా కలిసి కలిసిమెలిసి ఎక్కడ కూడా పొరపచ్చకుండా తమ లేకుండా నృడా చైర్మన్ పదవి ద్వారా పది మందికి మేలు చేసి ముఖ్యంగా నేను కోటనెడ్డి సుభాషి కోరుకునేది ప్రజల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఉంది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉంది మన బిడ్డలకి ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు అనేక పరిశ్రమలు తీసుకుని వస్తూ ఉన్నారు అమరావతి పోలవరం నిర్మాణానికి చర్యలు తీసుకుంటూ ఉన్నారు శ్రీనివాస రెడ్డి గారు ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి మీకు వీటితో పాటు ఒక ముఖ్యమైన బాధ్యత నేను చెప్పేది ఎవరైతే కష్టాల్లో పార్టీ కోసం కష్టం చేశారో ఎవరైతే జైలుకి వెళ్ళారో ఎవరైతే లాఠీ దెబ్బలు తిన్నారో ఎవరైతే ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నా కూడా ఎక్కడ కూడా తగ్గకుండా పనిచేశారో వాళ్ళకి కనీసం ఓ వంద మంది పార్టీ కార్యకర్తలకి మీరు మేళ్లు చేకరితే మీ జన్మ అవుతుంది కాబట్టి అడుగు అడుగునా కూడా దాన్ని గుర్తుంచుకోవాలని ఎందుకంటే ఏ కార్యకర్త కాలంలో కన్నీళ్లు కాలితే కార్యకర్తల గుండెల్లో ఆవేదన వస్తే ఆ నాయకుడు సర్వనాశనం కాక తప్పదు అదే కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటే కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటే మన కోసం కష్టం చేసిన కార్యకర్త అనేక కుటుంబంలో అనేక ఇబ్బందులను కూడా అధిగమించి సమస్యలు ఉన్నా కూడా పనిచేస్తారు చాలా మంది అనుకుంటారు రాజకీయ నాయకులు కార్యకర్తలు అంటే తెలచొక్క వేసుకుంటే ఏముంది బ్రహ్మాండంగా ఉంటుంది కానీ ఆ రాజకీయ అనే వ్యామోహంలో ఆ తల చొక్క వెనుకుండే కష్టం కన్నీళ్లు ఆ భరించే కార్యకర్త ఎందుకంటే అక్కడి నుంచే మా జీవిత ప్రయాణాలని నేను గాని కోటారెడ్డి రెడ్డి శ్రీనివాస రెడ్డి గాని ప్రయాణించాం కాబట్టి అందరికి తెలుసుంటాయి కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు చెట్ట చివర మాట ఇందాక చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నా మీరు నూడా చైర్మన్ గా ఓ వంద మంది మీకు నచ్చిన మీరు నెచ్చిన తెలుగుదేశం పార్టీ కోసం కష్టాల్లో పనిచేసిన కార్యకర్తలకి నేను చేసి మీ పదవీ కాలం పూర్తయినట్టికి నేనేం చేశానంటే ఇదో నేను ఇచ్చేసా అని గర్వంగా చెప్పిన విధంగా ముందుకు సాగదని కోరుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటాం